గడిచిన తొమ్మిది నెలల కాలంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్ మీట్లు పెట్టారు. ఏ ప్రెస్ మీట్ పెట్టినా కూడా డేటా ప్రజెంటేషన్ చేసుకుంటూ సోర్స్ కూడా మనకు చూపిస్తాడు. ఇదిగో పలానా సోర్సు, పలానా రిపోర్ట్స్, పలాందా ఇది అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ తర్వాత ఏ ఒక్క కూటమి కూటమి సభ్యులు కానీ, ఏ ఒక్క కూటమి సంబంధించిన నాయకులు కానీ, లేదు గౌరవ ముఖ్యమంత్రి గారు, లేకపోతే డిప్యూటీ సీఎం గారు, లేకపోతే లోకేష్ గారు, లేకపోతే మన పచ్చ మీడియా ఏ ఒక్కరైనా ఆ డేటాను కౌంటర్ చేసుకుంటూ ఎక్కడైనా కానీ సోర్సెస్తో వాళ్ళు కూడా ఇంకో డేటా ప్రజెంట్ చేసుకుంటూ చూపిస్తారనుకుంటే ఎక్కడా చూపించరు. ఇప్పుడు కూడా ఈ నిమిషం కూడా నిన్న బడ్జెట్ సమావేశాలు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ డేటా అనేది తీసుకొచ్చి ఇదిగో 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 అని చెప్పి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకెళ్తే ఏ ఒక్కరు కూడా కౌంటర్ చేయలే. ఇది రాష్ట్ర ప్రజలకి దిమ్మ తిరిగిపోతూ ఉంది. నిజంగా ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కానీ చెప్పుంటే, ఇదే డేటా ప్రజెంట్ చేసుకుంటూ ఇలాగే కానీ చేసుంటే వీళ్ళు ఊదరగొట్టినట్టు పద్నాలుగు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు, శ్రీలంక అయిపోయింది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది, ఇంక వదిలితే ఇంకేది కావాలంటే అది చెప్పినారు కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఈ ప్రెస్ మీట్లన్నీ పెట్టుంటే అప్పుడే జనాలు వీళ్ళని మీరు బోన్ నాయనారా, మీకు దండం పెడతాను, మా ఇంటికాడికి కూడా ఓట్లు ఆట రావద్దు నాయనలారా అనేవాళ్ళు. ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పలేకపోయారు. మేమందరం ఎంత మాట్లాడినా అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికే జనాలకు ఎక్కువ వెళ్ళిద్ది. ఆ రోజు డేటా చూపిస్తూ ఇది అది ఇది అని చెప్పినా ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పక్కా ప్రజెంటేషన్ తీసుకుంటూ డేటా చూపించుకుంటూ జనాలు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకెళ్తుంటే కూటమి సభ్యులు నూట అరవై నాలుగు మంది మంత్రివర్గంలో ఉన్న సభ్యులు కానీ, లేకపోతే కూటమిని పూర్తి స్థాయిలో వెనకొండి బ్యాక్ ఎండ్లో నుంచి పలానా నడిపిస్తున్నటువంటి పచ్చ మీడియా కానీ ఏ ఒక్కరైనా దీనికి సమాధానం చెబుతున్నట్టు ఒకరు చెప్పలేదు. ఈరోజు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ చూస్తే అసలు వీళ్ళకి ఏం ఇంపార్టెంట్ ఏం తెలుసు వీళ్ళకి? అంత రెండు గంటల సేపు ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారిని కౌంటర్ చేసింది వీళ్ళకి కానొచ్చింది. ఇక ప్రతిపక్ష హోదా గురించి అడిగిన దాని గురించి కానొచ్చింది. ఆ డేటా కానీ ఆ ప్రజెంటేషన్ కానీ వీళ్ళు ఈయన పూర్తి స్థాయిలో కౌంటర్ అటాక్ చేస్తూ ఆ ప్రభుత్వం ఈ తప్పు చేస్తుంది, ఇంత మనకు రావాల్సిన దానికి ఇంతే పెట్టారు, లేకపోతే అప్పులు ఎలా చేస్తున్నారు, ఏం జరుగుతుంది అని చెప్పి క్లియర్గా రాష్ట్ర ప్రజలు ఎక్స్ప్లెయిన్ చేస్తే అవన్నీ వీళ్ళకి కానరాల. అంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు చేస్తున్నారు, అది వాళ్ళకి తెలుసు. ఆ తప్పును కప్పుపుచ్చే ప్రయత్నం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయింది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ ఇంకా నిమజ్జనం చేయడానికి దగ్గరగా ఉంటుంది, ఇంకా ఆంధ్రప్రదేశ్ అనేది కనపడకుండా పోతుందని చెప్పి జనాలను ఊదరగొడతా వీళ్ళు ఏంటంటే అట్టయిపోయింది ఇట్టయిపోయింది అని చెప్పి వీళ్ళు లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు వీళ్ళు అప్పులు చేసుకుంటూ వీళ్ళు బాగానే ఉన్నారు, జనాలకు మాత్రం ఏమీ లేకుండా చేస్తూ ఉన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయి ఆంధ్రప్రదేశ్ దివాలా తీసిపోయి ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కల్పన కూడా ఏది జరగకుండా పూర్తి స్థాయిలో అట్టుంటే కనీసం అప్పుల పాలు అయినోడికి ఎవడు అప్పిస్తాడు? మరి వీళ్ళు ఎందుకు లక్ష కోట్లు అప్పుడే అప్పు ఎట్టేస్తున్నారు అంటే వీళ్ళకి అప్పులు పుడుతున్నాయి.
వీళ్ళు బాగా సక్రమంగానే ఉన్నారు. జనాలకి జీతాలు డబ్బులు ఇట్లు ఉద్యోగస్తులకి, ఇక యువతకు ఉద్దా ఉప ఉద్యోగాలు కల్పించే అవకాశాలు వీళ్ళకి చూపించలేకపోతున్నారు. మహిళలకు పథకాలు ఏమైనా ఇవ్వాలంటే అదే ఆలోచన చేయలేకపోతున్నారు. పూర్తిగా ఈ ప్రభుత్వం అనేది జనాలు ఎత్తిని చేయబెట్టి ఇదిగో అది ఇది అని చెప్పి కథలు చెప్పడానికి అయితే ముందున్నారు. నిజంగా అలాగే ఉంది కదా పరిస్థితి. ఎక్కడికి వెళ్ళా మాకు ఆ డబ్బులు లేవు, మా భయం వేస్తుంది, అసలు రూపాయి కూడా డబ్బులు లేవు అంటారు. మరి అప్పులు డబ్బులు ఏం చేస్తున్నారు స్వామి అంటే అడగడానికేమో మనం అందరం నోరులేను, వాళ్ళ దగ్గర సమాధానం రావట్లా. ఇంకా జనాలు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంది ప్రభుత్వం దగ్గర నుంచి అంటే ఎక్కించి బాధపడుతున్నాం అనే బాధ తప్పితే ఇంక వాళ్ళ దగ్గర ఇంకేమి లే. ఎక్కించాము మనం అనుభవించాలి అంతే అన్నట్టు అయిపోయింది పరిస్థితి. అంతే కదా. రాజు ఎక్కాడు, ఆ రాజు ఏదన్నా కూడా పడి ఉండాలా ఈ నాలుగేళ్ళు అన్నట్టు అయిపోయింది. అంతసేపు సుదీర్ఘమైన ప్రెస్ మీట్లో ఏ ఒక్కరైనా మీడియా కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటిది చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే లోకేష్ గారు కానీ వీళ్ళు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే లోకేష్ గారు నాదెండ్ల మనోహర్ గారు ఆ డేటా సంబంధించిన పాయింట్స్ రైజ్ చేయకుండా పవన్ కళ్యాణ్ గారిని అన్నారా లేకపోతే ఇదంతా మా మెజార్టీ అంతా మీ మెజార్టీ అంతా మీదో పార్టీ ఇట్లాంటి దోషులకు దిగారు. కానీ డేటా సంబంధించిన రండి మాట్లాడదాం, మీరు చెప్పారు కదా నేను ఇక్కడి నుంచి చెప్తున్నాను, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూడండి, ఇదిగో నేను ఇక్కడ కూడా ప్రెస్ మీట్ చెబుతాను, లేకపోతే అసెంబ్లీలో రేపు నేను దీని గురించి మాట్లాడతాను, లేదు మా అది అది ఇది అని చెప్పి పూర్తి స్థాయిలో ఎక్కడా అది లేదు, చర్చ అనేది లేదు. వీళ్ళు అసెంబ్లీలో అంత టైం ఇవ్వరని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తుంటే ఆ ప్రెస్ మీట్కి రియాక్షన్ అనేది కాకుండా మెయిన్ హెడ్లైన్ పేపర్లో ఈయనకు మళ్ళీ అంత హెడ్లైన్ పేపర్లు అంత ఇచ్చి కేవలం ఈయన మాట్లాడింది ఏదైతే ప్రతిపక్ష హోదా తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్ స్థాయి అది ఇదని మాట్లా అదే కానొచ్చింది ఆయనది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఇప్పుడు జనాల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే ఈయన ఇప్పుడు డేటా ప్రజెంట్ చేసుకుంటూ జనాలందరూ క్లియర్ కట్గా చూపిస్తుంటే అబ్బాయి ఈయన బాగా పక్కా స్కెచ్తో ఉన్నాడు, పక్కా ఈయన తీసుకొస్తున్నాడు, డేటాతోనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు డేటా అనేది అసలు చూపించడు, ఆయన ఏదో కాకిలేకలు ఒకటి చెప్పుకుంటా పోతా ఉంటాడు. పూర్తి జగన్మోహన్ రెడ్డి గారి డేటా మీద ఇప్పుడు బాగా జనాలకు నమ్మకం కుదిరింది. ఆయన జగనన్న వస్తున్నాడంటే ఆ డేటా వచ్చినట్టే సోర్సుతో కలిపి. చంద్రబాబు నాయుడు గారు అంటే డేటా వస్తుంది కాదు కాకిలేకలన్నీ వేస్తూ ఉంటాడు. నారా లోకేష్ గారు ఆయన ఇష్టం, ఆయన ఏదంటే అది చదువుతాడు. ఇంక పవన్ కళ్యాణ్ గారికి అసలు డేటా తెలియదు, ఏమి తెలియదు, ఏమి తెలియదు, వరకాదు నాకు తెలియదు అన్నట్టు ఏదో రాజకీయం రెండు విమర్శలు చేసి వెళ్ళిపోతాడు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న విధానం. ఇదే రాష్ట్రంలో విధా జరుగుతుంది. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు డేటా పట్టుకొని ఎప్పుడైనా సమాచారం ఎప్పుడైనా చెప్పాడా? ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అన్నాడు. అసలు ఆ డేటా ఏందో ఆ సోర్స్ ఏందో ఎప్పుడా చెప్పలే. ఎవరు చెప్పారు స్వామి అంటే ఇప్పుడు అధికారులు ఉన్నారుగా, మీరే కేంద్ర ప్రభుత్వం, మీరే చెప్పండి మరి, అటు చెప్పడు. దే ఇష్టానుసార రీతిలో ఇష్టానుసార రీతిలో చెప్పాలనుకుంటే.